సత్తెనపల్లి తిరుమల శ్రీవారి ప్రసాదంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు అత్యంత దారుణమని వైఎస్సార్సీపీ నాయకులు మండిపడ్డారు. మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ గత ప్రభుత్వం హయాంలో లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు వాడారంటూ చేసిన ఆరోపణలు అసంబద్ధమని కొట్టిపారేశారు. రాజకీయ లబ్ధి కోసం అసత్యాలు, కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం పవిత్రమైన తిరుమల ప్రసాదాన్ని వివాదాల్లోకి నెట్టడం హిందూ ధర్మంపై దాడి చేయడమేనని వారు విమర్శించారు. సిట్ నివేదికపై స్పష్టత, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు జరిగిన విచారణలో ఎక్కడా జంతువుల కొవ్వు కలిసినట్లు ఆధారాలు లేవని సిబిఐ సిట్ క్లీన్ చిట్ ఇచ్చారని వారు పేర్కొన్నారు. భక్తుల మనోభావాలు లడ్డుపై వేలసార్లు అసత్య ప్రచారం చేసి భక్తుల మనోభావాలను దెబ్బతీశారని, దీనికి కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. వైవి సుబ్బారెడ్డిపై నిందలు, వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి వంటి భక్తులపై బురద జల్లడం వారి వ్యక్తిత్వాన్ని హననం చేయడమేనని ఆగ్రహం వ్యక్తం చేశారు. దేవుడు ఉన్నాడు, నిజాలు ఎప్పటికైనా బయటికి వస్తాయి. పవిత్రమైన తిరుమల ప్రతిష్టను గంగలో కలిపిన వారికి శ్రీవారే తగిన బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా వారు వ్యాఖ్యానించారు.
తిరుపతి వెంకటేశ్వర స్వామి తిరుపతి ప్రసాదం మీద, వెంకటేశ్వర స్వామి ప్రసాదం మీద ఆ ప్రసాదంలో కల్తీ ఉంది, అందులో జంతువుల ఆయిల్లో అందులో కలిపే ఆయిల్లో జంతువుల నూనె కలిపారని చెప్పి ఒక ప్రచారం చేశారు. ఒక సీఎం హోదాలో ఉండి అలాంటి ప్రచారం చేయొచ్చా? వెంకటేశ్వర స్వామి అంటే మన రాష్ట్రానికి కాదు, మన దేశం మొత్తం కొలుస్తారు ఆయన్ని. హిందూ మతంలో ఉన్న ప్రతి ఒక్కరు ఆయన్ని పూజిస్తారు. అసలు వెంకటేశ్వర స్వామికి వెళ్తేనే ప్రమాదం అని చెప్పి భయంతో ఉన్న ప్రజల్లో దానికి ఆయన ప్రసాదాన్ని ఆయన ప్రసాదం మీద ఒక ముద్ర వేసి అందులో కల్తీ ఉందని చెప్పారంటే అసలు ఎంత తెగించినట్టు. అది ఒక మన రాష్ట్రం కాదు, మన దేశం మొత్తంలో తిరుపతి ప్రసాదం అంటే చాలా వాల్యూ ఇస్తారు. దాన్ని చాలా అంటే ఒకళ్ళు తిరుపతికి వెళ్ళి వచ్చారంటేనే ఆ ప్రసాదాన్ని మనం తింటాం అందరూ పంచుతామని చూస్తాం. అలాంటి ప్రసాదంలో జంతువు కొవ్వు కలిసిందని చెప్పి అంత ఈజీగా ఎలా చెప్పగలిగారు? దానికి మీడియా ఉపయోగించారు. మన ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారితో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరియు వారి కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులందరూ దానికి ఒత్తాసు పలికి అందరూ అదే అదే పదే పదే జంతుకు జంతుకు అని సుమారు వేల సార్లు అని దాన్ని అపవిత్రం చేశారు. ఈరోజు వాళ్ళు చేసిన దానికి మన రాష్ట్రంలో ప్రజలకు ఎవరికి ఎటువంటి నష్టం జరగకూడదు, అందరూ సంతోషంగా ఉండాలని ఈరోజు మళ్ళీ వెంకటేశ్వర స్వామి అది తేలింది కాబట్టి, కాదు లేదని చిట్టి ఇచ్చింది కాబట్టి, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సిబిఐ కూడా చిట్టి ఇచ్చింది కాబట్టి, క్లీన్ చిట్ ఇచ్చింది కాబట్టి ఈరోజు దానివల్ల ప్రజలు ఎవరికి నష్టం జరగకూడదని చెప్పి వెంకటేశ్వర స్వామి గుడిలో పూజ చేయడం జరిగింది. అంత పెద్ద అబద్ధాలని ఎంత ఈజీగా చెప్తున్నారో చూడండి. వాళ్ళు ఏం చెప్పారు, అందులో కల్తీ ఏం చెప్పారు. ఇప్పుడు అసలు ఆ కమిటీ ఇచ్చిన దాంట్లో కనీసం వాళ్ళు ఫైనల్గా ఇచ్చిన దాంట్లో కూడా జంతు కొవ్వు అని రాయలేదు. అంటే వాళ్ళు ఇచ్చిన దాంట్లోనే పవన్ కళ్యాణ్ గారు అయితే ఇంకో మెట్టెక్కి మెట్ల పూజ చేశారు, మెట్లు కడిగారు. దాన్ని మీడియాలో వేల సార్లు చూపించారు. అంటే అట్లా చూపించి అబద్ధాన్ని నిజం చేద్దామని. ఈరోజు అది రుజువైంది. దేవుడున్నాడు. ఇలాంటి అబద్ధాలు ఎన్నో కాలం నడవు, నిజాలు ఎప్పటికైనా బయటకు వస్తాయి. దాన్ని ఆ ముద్రని ఇది చేసింది వైవి సుబ్బారెడ్డి గారు, అదే కరుణాకర్ రెడ్డి గారు అని చెప్పి వాళ్ళ మీద వేశారు. ఇది కోర్టులో వేసింది, కోర్టుకి తీసుకెళ్ళింది వైవి సుబ్బారెడ్డి గారే. నిజంగా తప్పు చేస్తుంటే వాళ్ళు కోర్టుకి వెళ్ళేవాళ్ళ, వాళ్ళ కేసు వేసేవాళ్ళ? మనకి వైవి సుబ్బారెడ్డి గారి గురించి తెలుసు, ఆయన తిరగని దేవాలయం లేదు. ఆయన భక్తి గురించి జనాలందరూ తెలుసు. ఆయన మీద అంత పెద్ద ముద్ర వేశారే, ఆయన ఎంత బాధపడి ఉంటారు. ఆయన మనసు ఎంత అంటే వాళ్ళ కుటుంబం సభ్యులు మొత్తం ఎంతో కష్ట, ఎంత బాధకు లోనై ఉంటారు. ఇప్పుడు ఇది కాదు, ఇందులో ఎటువంటి జంతు కొవ్వు లేదని ఇచ్చారు కదా, మరి ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తారు? వాళ్ళు చేసిన అబద్ధ ప్రచారం అన్నింటికి బాధ్యత ఎవరు వహిస్తారు? మళ్ళీ వాళ్ళే ప్రింట్ మీడియాకి మీడియా ముందు చెప్తారా? వాళ్ళు చేసిన తప్పని ఒప్పుకుంటారా? ఇది ప్రజల మనోభావాన్ని దెబ్బతీసినట్టు కాదా? మన దేశంలోనే ఒక పెద్ద ముద్ర వేశారే, ఇంత పెద్ద, నాకు తెలిసి దేశంలో ఇంతగా ఎవరు తెగించుండరు, ఏ పార్టీ ఇంత తెగించుండదు. అందులోని వెంకటేశ్వర స్వామి జోకెళ్ళారంటే అది ఎంత ప్రమాదం అందరూ తెలుసు. అది ఖచ్చితంగా వాళ్ళకి తగులుతుంది. దీనికి ఎంత ఎంత వాళ్ళు అనుభవిస్తారు. ఇందులో నాయకులు కానివ్వండి, ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, దీంట్లో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరికి దేవుడు ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తాడు. అందులోనూ వెంకటేశ్వర స్వామి అంటే అది జనాలకు.